శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జనార్దనుడు స్కందునికి చేసిన స్వస్త్యయనం. నారదుడిట్లనెను: ఓ బ్రహ్మర్షి, స్కందునకు ఆ గరుడ ధ్వజుడు అనర్చిన పవిత్రమైన స్వస్తివాచనం నాకు వినిపించుడు. అందుకు పులస్త్యుడు స్కందునకు విజయము, మహిషునికి సర్వనాశనం కలుగుటకై శ్రీహరి గావించిన స్వస్తివాచనమును ఈ విధంగా వివరించాడు. ఓ శిఖిధ్వజ, రజోగుని అయిన పద్మయోని విరించి నీకు క్షేమం కలగజేయుగాక. అజుడు చక్రధరుడు అయిన విష్ణువు నీకు క్షేమం కలగజేయుగాక. శంకరుడు నిన్నెల్లవేళలా రక్షించుగాక. పావకుడు నీకు మేలు చేయుగాక. దివాకరుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురు, శుక్ర, శనైశ్వరులు నీకు సదా క్షేమం కలగజేయుదురుగాక. మరీచి, అత్రి, పులహ, పులస్తులు, క్రతు, వశిష్ఠులు, భృగువు, అంగీరసుడు, మార్కండేయుడు, సప్తమహర్షులు నీకు సదా కళ్యాణం కలగజేయుదురుగాక. విశ్వేదేవతలు, అశ్వినులు, శూలపాణులైన రుద్రులు, సాధ్యులు, మరుత్తులు, అగ్నులు, యక్షులు, పిశాచాలు, వసువులు, కిన్నరులు వీరందరూ నీకు అభ్యుదయానికి సదా తోడ్పడుదురుగాక. నాగులు, గరుడులు, నదులు, సరోవరాలు, తీర్థాలు, పవిత్ర క్షేత్రాలు, సముద్రాలు, మహాబలులైన భూతగణాలు, ఆ గణాధ్యక్షులు అందరూ నీకు క్షేమం కలగజేయడానికి ఎల్లప్పుడూ సన్నద్ధులై ఉందురుగాక. తూర్పు దిక్కున ఇంద్రుడు, దక్షిణాన యముడు, పశ్చిమ దిశన వరుణుడు, ఉత్తరాన చంద్రుడు నిన్ను రక్షింతురుగాక. ఆగ్నేయ దిక్కున అగ్ని, నైరుతి దిశన కుబేరుడు, వాయువ్యాన వాయుదేవుడు, ఈశాన్య దిశన శివుడు నిన్ను కాపాడుదురుగాక. ఊర్ధ్వ దిశన ధ్రువుడు, అధో దిశన శేషుడు, ఈ దిశాంతరాలలో ముసలం, నాగలి, చక్రం, ధనుస్సు ధరించిన వారు నిన్ను రక్షింతురుగాక. సముద్ర జలాల్లో వారాహ ప్రభువు, సంకట స్థలాల్లో నరసింహదేవుడు, సామవేద రూపుడైన మాధవుడు నిన్ను కాపాడుదురుగాక. పులస్త్యుడిట్లనెను. ఆ విధంగా స్వస్తివచనాలు స్వీకరించి శక్తిధరుల్లో శ్రేష్ఠుడైన ఆ గుహుడు దేవతలందరికీ సాష్టాంగ ప్రణామాలు చేసి లేచి పైకి ఎగిరాడు. ఆయన్ను అనుసరించి ఆయనకు సంతుష్టులై దేవతలిచ్చిన భూతగణాలు కూడా కామరూపులగుటచే పక్షుల రూపంలో ఆకాశ మార్గాన బయలుదేరారు. ఆ కార్తికేయునితో పాటు మాతృగణం కూడా రాక్షస వధార్థం ఆకాశ వీధిని ఆయన్ను అనుగమించారు. ఆ విధంగా ఆకాశాన్ని చాలా దూరం ప్రయాణం చేసిన మీదట ఆ స్కందుడు ఆ గణాలను అందరినీ భూమి మీదకి దిగమని ఆదేశించాడు. గుహుని వచనానుసారం వారంతా భూమి మీదకు దిగి భయంకరంగా బొబ్బలు పెట్టారు. ఆ మహాధ్వని భూమి ఆకాశాల్లో నుండి సముద్రబిలం గుండా రాక్షసులకు నిలయమైన పాతాళానికి వ్యాపించింది. అంధకాసురుని కథ. ఆ ప్రళయ గర్జన చెవులు పడడంతో మహిష తారకులు, విరోచన జంభ కుజంబులు అదిరిపడి ఇదేమి పిడుగుపాటు వలె ఉన్నదని వితర్కిస్తూ అందరూ కలిసి అంధకుని వద్దకు వెళ్లారు. నారద, అలా అంధకుని సమీపించి ఆ దానవ వీరులంతా ఉద్విగ్నులై ఆ ధ్వనిని గురించి ఆలోచించసాగారు. వారు అలా సంప్రదించుకుంటుండగా భూలోకాన్ని నుంచి పాతాళకేతువని సూకరముఖుడు, బాణం దెబ్బ తగిలి తూలుకుంటూ భయకంపితుడై దైత్యరాజైన అంధకాసురుని సమీపించి దీనవదనంతో ఇలా అన్నాడు. రాక్షస ప్రభో, నేను భూలోకంలో గాలవ ఋషి ఆశ్రమాన్ని ధ్వంసం చేసే సంకల్పంతో పంది రూపం దాల్చి వెళ్ళి దాన్ని పాడు చేయసాగాను. ఇంతలో ఎవడో మానవుడు బాణంతో నా మెడ ఎముకను గట్టిగా బద్దలు కొట్టాడు. నేను చావు దెబ్బకు భయపడి పారిపోగా అతడు నా వెంట పడినాడు. గుర్రపు డెక్కల ధ్వనుల మధ్య నిలునిలుమనుచు ఆ వీరుడు వెంబడించాడు. అంతట భయంతో దక్షిణ సముద్రం చివరకు పరుగు తీసి కొంచెం వెనుతిరిగి వారెవ్వరో అని పరికించాను. రకరకాల వేషాలు ధరించి ఎందరో మనుషులు, వాళ్ళలో కొందరు మేఘాల్లాగా గర్జిస్తూ ఉంటే మరికొందరు ప్రతిగర్జనలు చేస్తున్నారు. ఇంకా కొందరు ఈరోజు తప్పకుండా ఆ మహిషాసురుని చంపేస్తాం, ఆ తారకాసురుని మట్టి కరిపిస్తామంటూ కేకలు పెడుతున్నారు. ప్రభు, వాళ్ళ సింహనాదాలకు బెదిరిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భూలోకాన్నించి ఒక పెద్ద బిలంలో పడిపోయాను. నా ఊరు హిరణ్యపురాన్ని వదిలిపెట్టాను. అయినా ఆ వీరుడు నన్ను కూడా వెంటాడుతున్నాడు. మీ అండకు చేరాను, నా ప్రాణాలు రక్షించండి దొర. దేవదానవ సంగ్రామం. సూకరముఖుడి దీనవచనాలు విని అంధకుడు భయపడకుము, నిన్ను తప్పక రక్షిస్తానని మేఘస్వరంతో అభయమిచ్చాడు. అప్పటికే అంధకుడికి తెలుపకనే మహాబలశాలురైన మహిష తారక బాణ రాక్షసపతులు తమ తమ బలాలతో భూలోకానికి యుద్ధం చేసేందుకు వెళ్లారు. స్కందుని గణాలు భయంకర ఆకారాలతో తమ గర్జనలతో లోకాలన్నీ కంపింపచేస్తూ ఉండే ప్రదేశానికి ఆ రాక్షస నాయకులంతా తమ తమ సాయుధ బలాలతో వచ్చి చేరారు. నారద, అలా రక్కసి మూకలు విరుచుకుపడడం చూసి కార్తికేయుని గణాలు నిప్పులు కురిపిస్తూ మాతృగణాలతో సహా శత్రువుల మీదకు లంఘించారు. వారిలో ముందు భాగాన బలశాలి అయిన స్థాణువు పెద్ద గుదయ తీసుకుని పశువులను రుద్రుడు సంహరించినట్లు పరబలాన్ని చెండాడసాగాడు. ఆ మహాదేవుడు చేసే సంహార కార్యాన్ని చూసి కలసోదరుడు గొడ్డలి తీసుకుని మహారాక్షసులందరినీ సంహరించాడు. భయంకరమైన అగ్నిగుండం లాంటి నోరు తెరుచుకుని జ్వాలాముఖుడు రెండు చేతులతో రాక్షసులను నోటిలోకి కుక్కుకొని సంహరించాడు. భయంకరమైన ప్రాస పట్టుకుని దండకుడు కోపంతో పిచ్చివాడి వలె విజృంభించి వాహనంతో కూడా ఎత్తి మహాసముద్రంలో ఆ మహాసురుని విసిరివేశాడు. ప్రజలను వశపరుచుకున్న మంత్రి ప్రాసాయుధంతో రాజు తలముక్కలు చేసినట్టు శంకుకర్ణుడు రాక్షసులను నాగలితో తన వైపు లాక్కొని రోకలి బండతో వాళ్ళ తలలు బద్దలు కొట్టసాగాడు. గణేశ్వరుడైన పుష్పదంతుడు ఖడ్గండాలు పట్టుకొని రాక్షసులను రెండు మూడు ముక్కలుగా అనేక ఖండాలుగా నరక మొదలుపెట్టాడు. భయంకరమైన దండాన్ని తిప్పుతూ పింగళుడు ఎక్కడికి వెళితే అక్కడ రాక్షసుల శవాలు కుప్పలు కుప్పలుగా కనిపించాయి. గణపతి అన్నుడు సహస్రవశూలం తిప్పుతూ అశ్వగజ రథాలతో సహా రాక్షస వీరులను సంహరించాడు. ఇంద్రుడు పిడుగులు కురిపించి కొండలను పిండి చేసినట్లు భీముడు భయంకరమైన శిలావృష్టితో శత్రువధ గావించాడు. 5 జటలు గల శకట చక్రాక్షుడని కణాధిపతి తన ముద్గరాన్ని మహావేగంతో తిప్పుతూ ఎందరినో యమాలయానికి పంపాడు.
ఇక గిరిభేది అనే సార్థక నాముడు తన అరచేతి దెబ్బలతోనే ఏనుగులతో సహా ఆరోహకులను, రథాలతో సహా రథికులను బూడిదగా పొడి పొడి చేశాడు. ఓ నారద, ఇక బలశాలి అయిన నాడీజంఘుడు తన పాదాలతో, మోకాళ్లతో, వజ్రాల్లాంటి ముష్టిఘాతాలతో, ఉక్కు గుదియలతో శత్రునాశనం గావించాడు. కూర్మగ్రీవుడు తన మెడతో, తలతో, పాదాలతో శత్రువులను చీల్చి మృత్యువుకు విందు చేశాడు. యుద్ధోన్మాదులైన ఆ రాక్షసులను పిండారకుడు తన దవడలతోనూ దంష్ట్రలతోనూ కొమ్మలతోనూ చీల్చి చెండాడాడు. ఆ విధంగా తమకు ఎదురులేని రాక్షస సైన్యం గణాధిపతుల చేతిలో హతమైపోవడం చూసి మహారోషంతో మహిషుడు, తారకుడు, ప్రచండ సేనాధిపతులు ముందుకు లంఘించారు. ఆ ఇద్దరు దైత్య నాయకులు శ్రేష్టమైన ఆయుధాలతో తాము ప్రహరించడం చూసి ప్రమథులు నలువైపుల నుండి వారిని ముట్టడించి యుద్ధం చేయసాగగా హంసాస్యుడు మహిషుణ్ణి పట్టిసంతో చావమోదాడు. షోడసాక్షుడు త్రిశూలంతో, శతశీర్షుడు వాడి కరవాలంతో, శృతాయుధుడు గదతో, విశోకుడు రోకలి బండతో, బంధుదత్తుడు శూలంతో ఒక్క పెట్టున వాడి మాడు మీద ప్రహరించారు. ఇంకా అనేకులు పార్షదులు కూడా శూలాలు, శక్తులు, పట్టిసాలతో ఆ మహిషుని ప్రహరించినప్పటికీ మైనాక పర్వతంలాగా ఆ వీరుడు ఏమాత్రం చలింపలేదు. భద్రకాళి, ఉలూకలుడు, ఏకచూడు వాడి అయిన ఆయుధాలతో తారకుణ్ణి పొడవసాగారు. ఆ విధంగా ప్రమథులు, మాతృగణాలు ప్రహరిస్తున్న ఆ మహాసురులు ఏమాత్రం బాధకు లోనుగాక పైపెచ్చు ఆ దేవగణాలను హింసించసాగారు. మహిషుడు ప్రచండ గదాయుధంతో ప్రమథులను ప్రహరించి ఓడించి కార్తికేయుడు ఉన్నవైపు పరుగు తీశాడు. అలా మీదకు లంఘిస్తున్న మహిషుని చూసి సుచక్రాక్షుడు మహాకోపంతో చక్రాయుధంతో వాడికి అడ్డు తగిలాడు. ఓ బ్రహ్మర్షి, అలా మహారథులైన గణాధ్యక్షులు, రాక్షసాధిపతులు గదలు చక్రాయుధాలు చేపట్టి పరస్పరం ప్రహరించుకుంటూ సమౌజ్జీలుగా భయంకరంగా అలవోకగా యుద్ధం చేశారు. మహిషుడు గదను విసిరితే సుచక్రాక్షుడు చక్రాన్ని వాడి మీద ప్రయోగించాడు. భయంకరమైన అంచులు గల ఆ చక్రం గదను పొడి పొడి గావించి మహిషుడి మీదకి వచ్చింది. అది చూసి దైత్యులంతా అయ్యో మహిషుడు చచ్చాడు కదా అని ఆక్రోశం చేశారు. అది విని బాణుడు ప్రాసం తీసుకుని ఎర్రని కండ్లతో 500 ముష్టిఘాతాలతో చక్రాన్ని ఎదుర్కొన్నాడు. మరొక 500 బాహువులతో సుచక్రాక్షుని బంధించగా అతడు బలవంతుడైన బాణుని ముందు ఏమీ చెయ్యలేకపోయాడు. సుచక్రాక్షుని చక్రంతో సహా బాణుడు బంధించడం చూసి మహాబలుడైన మకరాక్షుడు గదాపాని అయి బాణుడిపై దూకి గదతో వాని నెత్తి మీద మోదాడు. ఆ దెబ్బకు తాళలేక బాణుడు సుచక్రాక్షుని వదిలిపెట్టాడు. దానితో సిగ్గుతో తల వంచుకుని సుచక్రాక్షుడు యుద్ధభూమి వదిలి శాలిగ్రామానికి వెళ్ళిపోయాడు. మకరాక్షుని చేత చావు దెబ్బ తిన్న బాణుడు కూడా కాలికి బుద్ధి చెప్పాడు. ఓ దేవర్షి, రాక్షస సైన్యమంతా భగ్నమైపోవడం చూసి మహాబలి అయిన తారకాసురుడు మండిపడి ఖడ్గం తీసుకుని ఆ గణాధిపతులందరినీ వెంబడించి తరిమి కొట్టాడు. అలా వాడి చేతిలో దెబ్బలు తిని హంసాసుడు మొదలైన గణపతులు మాతృకాగణాలు పారిపోయి స్కందుని చేరి మొరపెట్టుకున్నారు. బెదిరిపోయిన తన గణాలను కత్తితో మృత్యువులాగా వారిని తరిమి కొడుతున్న తారకుణ్ణి చూసి స్కందుడు తన భయంకరమైన శక్తితో వాడి వక్షస్థలాన్ని చీల్చివేశాడు. దానితో వాడు విగతజీవుడై నేలవాలాడు. అలా తన సోదరుడు నేలకూలడం చూసి మహిషుడి పొగరంతా నీరుగారిపోయింది. భయంతో గడగడా వణుకుతూ ఆ దుర్మార్గుడు యుద్ధభూమిని వదిలి హిమాచలంలోని కైలాస శిఖరానికి పారిపోయాడు. తారకుడు స్కందుని శక్తికి బలిగావడం, మహిషుడు హిమగిరికి పారిపోవడం, రాక్షస బలాన్ని గణాలు చీల్చి చెండాడని చూసి బ్రతుకు జీవుడా అంటూ బాణాసురుడు కూడా పారిపోయి సముద్ర జలాల్లో అదృశ్యమయ్యాడు. అలా తారకుని తన శక్తికి ఎరగా గావించి పారిపోతున్న మహిషుని చూసి కార్తికేయుడు మయూరం మీద ఎక్కి మహావేగంతో ఆ దుష్టుని వెంబడించాడు. ఆ మహిషుడు వెనకకు తిరిగి చూడగా మయూరధ్వజుడు శక్తితో తనను వెంబడించడం గమనించి కైలాసాన్ని వదిలి క్రౌంచగిరి గుహల్లో దూరి దాక్కున్నాడు. అలా క్రౌంచ గుహలో దూరిన మహిషుణ్ణి చంపకుండా స్కందుడు నిలబడిపోయి సొంత సోదరుని ఎలా చంపడమ్మా అని ఆలోచనలో పడ్డాడు. వెంటనే బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు వచ్చి క్రౌంచ పర్వతంతో సహా ఆ మహిషుని శక్తితో భేదించమని కుమారునితో తొందర పెట్టారు. అప్పుడే దేవకార్యం సిద్ధిస్తుందన్నారు. అందుకు ఆ గుహుడు చిరునవ్వుతో, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ నా మాతామహుని మనుమని, నా మేనమామ కుమారుని, నా సోదరుని ఎలా చంపగలను? గోబ్రాహ్మణ వృద్ధులను, ఆప్తవాక్యం పలుకువాన్ని, బాలులను, సొంత సోదరులను, పతివ్రతైన భార్యను, ఆచార్యవరులను, గురువులను అపరాధులైనను సరే వధించరాదనే వేదాలు శాసిస్తున్నాయి. దాన్ని వేదవేత్తలు, మహర్షులు ఉత్తమ వ్రతంగా పాలిస్తున్నారు. అతిపాపులు సైతం అనీతిని పాటించి స్వర్గార్హులవుతున్నారు. ఈ శ్రేష్ఠ ధర్మాన్ని తెలిసి కూడా ఓ మహానుభావులారా, నేను నా మేనమామ కొడుకుని మాతలేయ భ్రాతను సంహరించలేను. ఆ దైత్యుడు ఆ గుహ నుండి బయటకు వచ్చిన వెంటనే వధిస్తానని చెప్పాడు. నారద, కుమారుడు చెప్పింది విని ఆలోచించి దేవేంద్రుడు అతనితో ఇలా అన్నాడు. కుమారా, నీవు నాకన్నా తెలిసిన వాడవు కావు, ఎందుకు ఇలా వాదిస్తావు? భగవంతుడు శ్రీహరి స్వయంగా చెప్పిన ధర్మసూక్తి విను. ఒకని కోసం అనేకులను చంపకూడదు. అట్లే ఎక్కువ మందిని రక్షించుటకు ఒక్కని చంపడం పాపం కానేరదు. ఆ ధర్మం వినియే నేను పూర్వం ఓ అగ్నిపుత్ర, యుద్ధంలో నా సోదరుడు తమ్ముడు అయిన సముచిత దైత్యుని సంహరించాను. కాబట్టి ఎందరో దేవతల రక్షణ కోసం క్రౌంచంతో పాటుగా మహిషుని వధించము. అగ్నిదత్తమైన శక్తిని తీసుకుని పరాక్రమించము. ఇంద్రుని మాటలు విని కనురెర్ర చేసి కదిలిపోతూ స్కందుడు, ఓ వృత్రహంత, నీవు మహామూర్ఖుడవు. నన్ను ఇలా ఆక్షేపణ చేస్తున్నావు. నీవెంత, నీ బలమెంత? నిజంగా నీకు బుద్ధి లేదన్నాడు. అందుకు ఇంద్రుడు, ఓ గుహ, నీకంటే నేనే బలశాలినన్నాడు. అయితే రమ్ము, ఎవరు బలవంతులో యుద్ధంలో తేల్చుకుందామని అంటున్న కుమారునితో ఇంద్రుడు, అందుకు ద్వంద్వయుద్ధం అవసరం లేదు. ఈ క్రౌంచ పర్వతాన్ని ఎవరు ముందుగా చుట్టి వస్తారో వారే బలవంతులని చెప్పగా స్కందుడు వెంటనే నెమలి మీద నుంచి క్రిందకు పాకి పాదచారి అయి త్వర త్వరగా ఆ గిరి ప్రదక్షిణం చేసి వచ్చాడు. ఇంద్రుడు మాత్రం ఐరావతాన్ని దిగి ప్రదక్షిణం చేసి గుహుడు వచ్చేసరికి నిలబడి ఉన్నాడు. ఓ ఈ మూర్ఖ, ఇలా నిలబడినావేమని తన్ను అడిగిన గుహునితో ఇంద్రుడు, నా ప్రదక్షిణం నీకేమైనా ముందే పూర్తయిందన్నాడు. నీకన్నా ముందే పూర్తయిందన్నాడు. గుహుడు, కాదు, నీకన్నా ముందు నేను చేశానన్నాడు. అలా నేను ముందు చేశానంటే నేను ముందు చేశానని తగవులాడుకుంటూ వారిద్దరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను తీర్పు చెప్పమన్నారు. అప్పుడు విష్ణువు, ఎవరో చెప్పట ఎందుకు, క్రౌంచగిరిని అడగండి, అతడే చెబుతాడనగా గుహుడు క్రౌంచుని ముందుగా ఎవరు ప్రదక్షిణించారో చెప్పమని కోరాడు. అంతటా క్రౌంచుడు, మహామతేన నగభేది ఇంద్రుడే ముందుగా నాకు ప్రదక్షిణం చేశాడన్నాడు. దాంతో అగ్నిపుత్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి, పెదవులు అదిరాయి. కోపం పట్టలేక ఆ కుటిలాతనయుడు భయంకరమైన తన శక్తితో ఆ క్రౌంచుని లోపల ఉన్న మహిషుని చీల్చి సంహరించాడు. ఓ నారద, అలా తన కుమారుడు క్రౌంచుడు చచ్చుట చూసి నగాధిరాజు కుమారుడైన సునాభుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అటు మహిషాసురుడు వధించబడ్డంతో బ్రహ్మేంద్ర రుద్ర మరుదశ్విని వస్వాది దేవతలు ఆనందంతో కేరింతలు కొడుతూ స్వర్గానికి వెళ్ళిపోయారు. అలా వచ్చిన తన మేనమామను చూసి కార్తికేయుడు తన శక్తిని పెరికి సునాభుని కూడా వధించుటకు సిద్ధమయ్యాడు. అంతటా శ్రీహరి వెంటనే అతన్ని ఆలింగనం చేసుకుని, సునాభుడు నీకు పూజ్యుడు బాబు అంటూ వారించాడు. హిమవంతుడు కూడా వచ్చి పుత్రుడు సునాభుని చేయి పట్టుకుని వేరొక చోటికి తీసుకెళ్లాడు. అంతట గరుడారూఢుడైన హరి వెంటనే మయూరంతో సహా కార్తికేయుణ్ణి తన వెంట స్వర్గానికి కొనిపోయాడు. అక్కడ స్కందుడు శ్రీహరిని చూసి శోకంతో, అజ్ఞానం వల్ల మూర్ఖుడనై నా మాతులే సోదరునే వధించాను. ఈ పాపానికి పరిహారంగా శరీరత్యాగం చేసుకుంటా అనగా ఆ విష్ణువు, అంతకన్నా ఘోరమైన పాపాలు కూడా పోగొట్టేది పృథూదకము అనే మహాతీర్థం ఉంది. అందులో స్నానం చేసి శివుని దర్శనం చేసుకుంటే సర్వపాపాలు పోయి సూర్యప్రభతో వెలిగిపోతావు. కాబట్టి అక్కడకు వెళ్ళమని ఆదేశించాడు. శ్రీహరి మాట ప్రకారం కుమారుడు పృథూదక క్షేత్రానికి వెళ్ళి స్నానం చేసి భక్తితో శంకర దర్శనం గావించి విద్యుక్తంగా దేవతలని అందరినీ అర్చించాడు. తర్వాత శివుడు నివసించే శైలానికి వెళ్ళాడు. యుద్ధభూమి నుండి వెళ్ళిన సుచక్రాక్షుడు ఆ పర్వతం మీదనే వాయుభక్షణం చేస్తూ వృషభధ్వజుని గురించి కఠోర తపస్సు చేయగా శివుడు అనుగ్రహించి వరం కోరుకోమన్నాడు. అందుకతడు, ఓ పరమేశ్వర, నన్ను అవమానించిన బాణాసురుని బాహువులను ఖండించగల అద్భుతమైన చక్రాయుధాన్ని అనుగ్రహించము అని వేడుకున్నాడు. అందుకు హరుడు, తథాస్తు, నీవు కోరినట్లే రోజురోజుకు వృద్ధిగతమగుచున్న బాణాసురుని బాహు సహస్రాన్ని ఖండించే చక్రాన్ని ఇస్తున్నాను, తీసుకో. ఈ ఆయుధ శ్రేష్టానికి ఎదురుండదు, సందేహం లేదని చక్రప్రదానం చేశాడు.
అలా శంకరుని వలన వరం పొంది గణాధ్యక్షుడైన సుచక్రాక్షుడు స్కందుని వద్దకు వెళ్ళి నమస్కరించి సంతోషంతో హరుడు తనకిచ్చిన వరం విషయమంతా చెప్పాడు. ఓ మహర్షి, పాలాక్షుని పుత్రుడు కుమారుడు దివ్యమైన శక్తి ఆయుధంతో గావించిన మహిషాసుర వధ, క్రౌంచ భేదనం, శరణాగతిని రక్షించుటకు ఆ పర్వతం గావించిన ప్రాణత్యాగం నీకు వివరంగా వినిపించాను. పవిత్రమైన ఈ కథ పాపాలను పోగొట్టి పుణ్యాన్ని పెంపొందింపజేస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.